అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన పనిని పవన్ కళ్యాణ్ గారు చేశారు. మామూలుగా విపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది ఏంది? తుఫాన్ వచ్చింది, ప్రభుత్వం ఆదుకోవటంలో ఎవరినన్నా నిర్లక్ష్యం చేస్తే నష్టం జరిగిన చోటుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నష్టాన్ని ప్రభుత్వం భర్తీ చేయాలి, ఈ రైతును ఆదుకోవాలి అని డిమాండ్ చేయాలి. గ్రౌండ్లోకి వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో ప్యాలెస్లో కూర్చొని సమీక్షలు పెట్టారు. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి సెలబ్రిటీ అయినటువంటి సినిమా హీరో అయినటువంటి కాలు కింద పెట్టాల్సిన అవసరం లేనటువంటి పవన్ కళ్యాణ్ గారేమో బురదలో తిరిగారు. అంటే సినిమా హీరోను సెలబ్రిటీని మర్చిపోయారు. డిప్యూటీ సీఎంగా ప్రజలకి సేవకుడిగా తన బాధ్యత ఏంది అన్నది ఆయన చూశారు. నిన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఆర్టీజీఎస్ ఆఫీసులో కూర్చొని రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మాని తుఫాను మీద సమీక్షలు చేశారు. పునరావాస కేంద్రంలో గర్భిణీలేంటి, పేదలేంటి, వృద్ధులేంటి, చిన్నపిల్లలేంటి, మహిళలేంటి, వాళ్ళ సౌకర్యాలేంటి, వీటన్నిటి మీద తనకు అప్పగించిన బాధ్యతల మేరకు సమీక్షలు చేస్తూ అధికారులతో ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ ప్రజలకు కావాల్సినటువంటి కనీస అవసరాలని, మౌలిక వసతుల్ని తీరుస్తూ తుఫాను కొంత తగ్గుముఖం పట్టిన తర్వాత తీర ప్రాంతాన్ని దాటిన తర్వాత ఈరోజు గ్రౌండ్కి వెళ్ళి బురదలో తిరుగుతూ రైతులతో మాట్లాడుతూ పంట పొలాలు చూస్తూ తుఫాను వల్ల నష్టపోయినటువంటి అంశాలని తెలుసుకుంటూ సాధక బాధకాలు వింటూ ఆయన చేసినటువంటి తెగువ ఒక్కసారి విజువల్స్ చూడండి. చూశారుగా, ఒక రైతు పవన్ కళ్యాణ్ గారితో అంటున్నారు, మీరు బాగుండాలి, మీరు బాగుండి మమ్మల్ని బాగు చేయాలి. ఇది ఒక ఆశీర్వాదం, రైతుల ఆశీర్వాదం. ప్రజల్లో తిరిగితే ప్రజలు ఇలా రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడని కాదు, సముద్ర తీర ప్రాంతం ఉప్పాడక వెళ్ళి అక్కడ సముద్ర తీర ప్రాంతం వల్ల ఇబ్బంది పడుతున్న గ్రామాల్లో సముద్రం నుంచి ఆ గ్రామాల్లోకి వాటర్ రాకుండా బండరాలతో అడ్డుకట్ట వేపించేసి ఆ గ్రామాలను సురక్షితం చేసి అక్కడ ప్రజలకి మక్కు దగ్గరయ్యారు పవన్ కళ్యాణ్ గారు. అంతకుముందు మన్యం జిల్లాలో గిరిజన గ్రామాల్లో పర్యటించి రోడ్డు కూడా లేనటువంటి మారుమూల అటవీ ప్రాంతంలో పర్యటించి అక్కడ రోడ్లు వేయించి అక్కడ ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించి అక్కడ అటవీ ఉత్పత్తులని తన వస్తువులుగా తనకున్న సినిమా సెలబ్రిటీ కాబట్టి తను ప్రమోట్ చేసి వాళ్ళకి డిమాండ్ కల్పించి వాళ్ళకి వృత్తిని కల్పించి వాళ్ళ అభివృద్ధిని చూడాలని తపన, వాళ్ళకి చెప్పులు లేకపోతే సొంత డబ్బులతో చెప్పులు కుట్టించి వాళ్ళకి పంపించారు పవన్ కళ్యాణ్ గారు. అటవీ ఉత్పత్తిని ఈ రోజుకి పవన్ కళ్యాణ్ గారు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. గిరిజనుల తరపున ఆయన గొంతుకే నిలుస్తూ ఉన్నారు. ఈనాటి వరకు ఏ నాయకుడు వెళ్ళనటువంటి మారుమూల మన్యం గ్రామాల్లోకి, ఒకప్పుడు నక్సలైట్లు ఉంటారు అక్కడ అనుకున్న గ్రామాల్లోకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళ పలకరించిన తీరు, సొంత డబ్బులని ప్రజల కోసం వెచ్చించే తీరు. ఇందాక చూడండి ఆ విజువల్లో కూడా కౌలు రైతులకి మీ బాధలు నాకు తెలుసు, నేను చూసుకుంటాను అని చెప్తున్నారు. గతంలో కౌలు రైతుల కోసం ఆయన సొంత బిడ్డలకు దాసిన డిపాజిట్ డబ్బులు తీసిచ్చారు ఆయన. ఇప్పుడు కూడా నాకు తెలిసి ఏదో ఒక ప్రకటన ఆయన నుంచి ఉండొచ్చేమో పరిహారం సొంత డబ్బులతోటి. ఇది కదా నాయకుడి లక్షణం. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారి పర్యటన మీకు ఎలా అనిపించింది అనేటువంటి విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.